మరి ఇవన్నీ షాలెం రాజు చదువుకొని ఉంటాడు కదండి బైబిల్.
ఒక ఒక నిమిషం అండి, ఇవన్నీ ఒక చర్చలకు సరిపోయిందండి. నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి అంటే ఒక ఒక నిమిషం ఒక్క ఒక్క నిమిషం అండి లత, ఒక్క నిమిషం.
చర్చిలో కాదులేండి, మతం మార్చేటప్పుడు ఫస్ట్ టార్గెట్ చేసేది కూడా లేడీస్ నే కదా.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇది ఒక్క రోజు కాదండి. అంటే ఇప్పుడు సల్మాన్ రాజు లాంటి ఫాదర్ పాస్టర్లు ఉంటే మంచిదే కానీ కానీ చాలా దారుణ అంటే నో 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 నేనేమంటున్నానంటే ఒక్క నిమిషం, నేను సుమారు ఇప్పటి వరకు ఒక వంద కేసులు డీల్ చేశానండి.
మేడం నాకు ఒకసారి టైం ఇస్తే నేను.
వంద కేసులు పోలీస్ స్టేషన్లలో, సుమారు పంజగుట్ట పోలీస్ స్టేషన్లలో ఈ రకరకాల ఈ వీళ్ళేదో అనటము వాళ్ళు మాక్సిమం రెచ్చగొడుతున్నారు ఈ క్రిస్టియన్స్. ఈ ఇట్లాంటి సమయం ఉన్న కొద్ది అవగాహన ఉన్న పాస్టర్లు కొద్దిగా పర్వాలేదు. ఈ మధ్యన ఇప్పుడు అన్నట్టు నేను కొన్ని పదాలు, ఎందుకంటే శాసనసభ్యుడు ఉన్నాను కాబట్టి కొన్ని పదాలు జర ఇబ్బందికరం. ఇప్పుడు మా లత అంటే ఫ్రీడమ్ లో మాట్లాడుతుంది, ఇప్పుడు మా మాత లత కూడా ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక అట్లా ఉంటుంది, కానీ మాకు కొన్ని భాష కూడా ఇబ్బంది వస్తుంది. నేను ఏమంటున్నానంటే ఫస్ట్ మీరు మనవ ఒకటి ఈ దేశాన్ని గౌరవించండి ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు రెండు వెయ్యి సంవత్సరాలు సుమారు ఎనిమిది వందల సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు అన్నా ఈ దేశంలో బ్రహ్మపుత్ర ఫాతిమా నది కాలేదు, మరియమ్మ నది కాలేదు. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిన రెండు వందల సంవత్సరాలు బ్రహ్మపుత్ర, గోదావరి, కృష్ణ, పెన్న ప్రతి ఒక్కటి ఈరోజు సనాతన ధర్మం హిందూ ధర్మం పేర్లే ఉన్నాయి. కాబట్టి మీరు మీరు దృఢంగా నమ్మండి. మళ్ళీ మీ అందరినీ ఒకవేళ మీరు మా తరంలోకి వెళ్ళి మిస్ అయినారు, మీ భవిష్యత్ తరాలు మొత్తం తెచ్చుకుంటాం మళ్ళీ మేము. మీరు ఎట్లయితే మా దాంట్లోకి వెళ్ళి మిస్ అయినా గొర్రె లేదో మీ జీసస్ అన్నట్లు మీరు ఎట్లయితే మా దాంట్లోకి వెళ్ళి మిస్ అయినారో కానీ భవిష్యత్తులో మాత్రం మేము తెచ్చుకుంటాం మిమ్మల్ని. అంటే నా అభిప్రాయం, నాకున్న ఒక ఒక ఆశావాద దృక్పథంతో ఒక పాజిటివ్తో చెప్తున్నాను. ఎందుకంటే ఈ దేశంలో ఇప్పటికి కూడా రెండు వందల సంవత్సరాల క్రియ మన అంటే బ్రిటిష్ ఎంపైర్ వెళ్ళిన బ్రిటిష్ ఇండియా ప్రభుత్వము ఒక్క నది కూడా మార్చలేకపోయింది, మరియమ్మ నది వేయలేకపోయింది.
యా
ముస్లింలు ఎనిమిది వందల సంవత్సరాలు వెళ్ళిన ఒక ఫాతిమా నది, మహమ్మద్ నది వేయలేకపోయింది. ఈ దేశం సనాతన ధర్మం ఎప్పటికీ ప్రపంచమున నదులు నిరాకంగా సాగుతుంది. ఇప్పుడు ఏదైనా చెప్పినా మనం, ఎందుకంటే ఇక్కడ మేము ఎందుకు అంటున్నాం అంటే ఒక రాజకీయ నాయకుడిగా మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. సోమరాజు గారు, మీరు ఈ రోజు నేను చర్చ ఈ చర్చల నుండి ఇబ్బందికరంగా ఉంటుంది, మరి మూర్ఖంగా తయారు చేస్తున్నారు. మరి అంటే ఈ మతాన్ని ఆశ్రయించుకుంటట్లు, ఈ ధర్మాన్ని ఆశ్రయించుకుంటట్లు. ఇప్పుడు చిన్న ఒక ఉదాహరణ చెప్తున్నా, మా వాళ్ళే నాకు కావాల్సిన వాళ్ళు క్రిస్టియన్స్ వచ్చారు మా ఇంటికి, ప్రేయర్స్ చేస్తున్నారు. మా ఇంట్లో అంటారు, మన ఇంట్లో ప్రేయర్స్ చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు. నేను ఏం చెప్తాను, వాళ్ళు జీసస్కే మొక్కుతున్నారు కదా, మన మంచిగా చూడమంటారు, కొబ్బరి ముగ్గు పెడుతుంది నేను అన్నాను. అంటే ఇప్పుడు వాళ్ళు ఏదైనా ప్రేయర్ చేసి ఈ ఇల్లంతా నాశనంగానే అనట్లేదు కదా. ఇప్పుడు ఆ ఇంట్లోకి వచ్చారా పోయేటప్పుడు ఒక అలవాటు ఉంటుంది కదా, ప్రేయర్ చేయడం అంటే అది ఒక పద్ధతి అది.
యా.
అయితే మా మా వాళ్ళు ఏమంటారంటే మరి మనం పోతే ఇళ్ళలో ఇవి ఏనేరు ఎందుకు అంటారు. ఇట్లా ఈ కాంట్రవర్సీ ఎందుకంటే ఈ సనాతన ధర్మాన్ని గౌరవించండి, మీ పూర్వీకుల ధర్మము, మరి ఇబ్బందికరంగా ప్రవర్తించకండి.